Ratan Tata innovation hub spokes ద్వారా స్టార్టప్లకు కొత్త ఊపు రానుందని జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా అన్నారు. ఈ స్పోక్ను సద్వినియోగం చేసుకుంటూ జిల్లాను ఆవిష్కరణలో నెంబర్ వన్గా నిలిపేందుకు కృషి చేయనున్నట్లు తెలిపారు. కలెక్టరేట్ ప్రాంగణంలో శుక్రవారం వివిధ స్టార్టప్ కంపెనీల ఏర్పాటు చేసిన స్టాళ్లను collector Lakshmisha, joint collector S ఇలికియాతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా కలెక్టర్ లక్ష్మీషా మాట్లాడుతూ ఆధునిక సాంకేతికతలకు, కొత్త ఆవిష్కరణలకు రాష్ట్రాన్ని వేదికగా తీర్చిదిద్దేందుకు అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేటివ్ హబ్ ఏర్పాటు చేయడం జరుగుతోందని, దీనికి అనుసంధానంగా రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో స్పోక్స్లను కేటాయించడం జరిగిందని, ఎన్టీఆర్ జిల్లాకు కూడా ఒక స్పోక్ను కేటాయించినందుకు గౌరవ ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. విజయవాడలోని ఎనికేపాడులో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ స్పోక్ను త్వరలోనే గౌరవ ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారని, ఈ నేపథ్యంలో ట్రయల్ రన్గా కలెక్టర్ ప్రాంగణంలో దాదాపు అరవై రెండు స్టార్టప్లు తమ artificial intelligence, liquid solid waste recycling, drone use కేసులు, అగ్రిటెక్, ఎన్విరాన్ డిజిటల్ వంటి సొల్యూషన్స్ను ప్రదర్శించనున్నట్లు వివరించారు. సమాజంలో నిత్య జీవితంలో ఎదురయ్యే సమస్యలకు అందరికీ అందుబాటులో ఉండేలా కళాశాల విద్యార్థులు, యువత కొత్త ఆలోచనలతో ప్రాజెక్టుల రూపకల్పన చేస్తున్నారని, వీరికి అన్ని విధాల ఆర్టీఐహెచ్ హబ్ స్పోక్స్ల ద్వారా మద్దతు లభిస్తుందన్నారు.
అందరికీ నమస్కారము. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా మీకు అందరికీ తెలిసే ఉంది, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఐదు ప్లేసెస్లో రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ కూడా రెడీ చేయడం జరుగుతూ ఉంది. ఈ ఇన్నోవేషన్ స్పోక్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఈ ఏరియాలో ఉన్న స్టార్టప్స్ ఏవైతే ఉంటారో, interested scientists, budding scientists, students, graduates ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి మంచి ఆలోచనలు ఉంటాయి. ఆ ఆలోచనల్ని వాళ్ళు ఒక ఆవిష్కరణలు చేసి ఒక మంచి మంచి ప్రాజెక్ట్స్ తీసుకొస్తున్నారు. సమాజంలో ఉన్న ఎన్నో సమస్యలకి వాళ్ళు పరిష్కారం కనుగొంటున్నారు. అటువంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, అటువంటి వాళ్ళకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. అలాగే పెద్ద పెద్ద కంపెనీస్, ఏజెన్సీస్, అలాగే గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా వాళ్ళకి హ్యాండిల్ చేయడానికి ఇచ్చింది టాటా రతన్ టాటా ఇన్నోవేషన్స్ స్పోక్. సో దీంట్లో మనం ఇప్పుడు ఎనికేపాడులో స్కోప్ కూడా కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. త్వరలోనే ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ దాన్ని ఇనాగ్రేట్ చేయబోతున్నారు. సో దీనికి ప్రికర్సర్గా ఈరోజు మన జిల్లాలో ఎటువంటి స్టార్టప్స్ ఉన్నాయి, ఏమేమి ఇన్నోవేషన్ చేస్తున్నారు గ్రాడ్యుయేట్స్, పిల్లలు, అలాగే స్టూడెంట్స్, దీని ద్వారా మనకు ఎటువంటి ముందు రానున్న రోజుల్లో ఆవిష్కారాలు రాబోతున్నాయి, ఎటువంటి సమస్యలకి పరిష్కారాలు దొరుకుతాయనే దాని మీద ఈరోజు ఒక ట్రయల్ రన్గా పెట్టాం కలెక్టరేట్ ప్రాంగణంలో. ఇప్పుడు చూస్తే దాదాపు అరవై రెండు మంది స్టార్టప్స్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఒక కంప్యూటర్ ఏఐ నుంచి, డ్రోన్ నుంచి, అట్లాగే అగ్రికల్చర్ సొల్యూషన్ నుంచి, సాలిడ్ వేస్ట్ అలాగే లిక్విడ్ వేస్ట్ రీసైకిల్కి సొల్యూషన్ నుంచి ప్రతి వందుకి ఒక్కదానికి ఒక ఇన్నోవేషన్గా వస్తున్నారు. ఇన్నోవేషన్లో ఏంటంటే మన టెక్నాలజీ ఆల్రెడీ ఉన్నాయి, కానీ కాస్ట్లీగా ఉన్నాయి, మనకు అందుబాటులో లేదు, సామాన్యులకు దొరకట్లేదు. ఇప్పుడు వీళ్ళు తీస్తున్న ఇన్నోవేషన్స్ ఎలా ఉన్నాయంటే చాలా cheap cost, local available material, local ఐడియాస్తో, అలాగే రీయూజ్డ్ ఎలక్ట్రానిక్ గుడ్స్తో కూడా వీళ్ళు ఇన్నోవేషన్ చేసుకుంటూ ముందుకు వస్తున్నారు. ఇన్నోవేషన్ హబ్ది అలాగే ఇన్నోవేషన్ స్పోక్స్ది మెయిన్ ఉద్దేశం ఇదే. మనము ఉన్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ కనుక్కోవాలి, ఆ సొల్యూషన్స్ కాస్ట్ ఎఫెక్టివ్గా ఉండాలి, అప్పుడే టెక్నాలజీ అఫోర్డబుల్గా ఉంటుంది, ప్రతి ఒక్కరు దాన్ని వాడగలుగుతారు. సో ఇదే ఉద్దేశము మనం ఇన్నోవేషన్ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అమరావతిలో పెట్టున్నారు. సో ఇదే నేపథ్యంలో విజయవాడలో కూడా ఇటువంటి ఒక ఇన్నోవేషన్ స్పోక్ రావడం చాలా ఆనందదాయకము. కలెక్టరేట్ ద్వారా ఇక్కడ ఆఫీషియల్స్ అలాగే ప్రజాప్రతినిధుల్ని మనము అట్లాగే ఏదైతే కంపెనీస్ ఉన్నారో ఏజెన్సీస్ వాళ్ళని కూడా ప్రమోటర్గా పెట్టుకొని రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్ కూడా చేయడానికి ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేయడం జరిగింది. అలాగే వస్తున్న ఇన్నోవేషన్స్ని మనం ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి బ్యాంక్ లింకప్, అలాగే వాళ్ళకి మార్కెట్ లింకప్, అలాగే సపోర్ట్ లింకప్. ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఏజెన్సీస్ ఇండస్ట్రీస్ ఎస్టాబ్లిష్ అయినాయి, వాళ్ళకి ఎన్నో ఇన్పుట్స్ అలాగే సొల్యూషన్స్ అవసరం ఉంటాయి. అటువంటిది ఇన్నోవేషన్ స్పోక్స్ ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇది ఒక మంచి పరిణామం. ఇది బిగినింగ్ మాత్రమే. ఏదైతే మనము కలెక్టర్ ద్వారా ఇగ్నైట్ సెల్ పెడుతున్నాము to in spread the information, అది కూడా ఈ కార్యక్రమానికి దోహదపడుతుంది. సో ఏదేమైనా ఇది మన ఇది ఈ ఇన్నోవేషన్ హబ్ ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఇన్నోవేషన్ స్పోక్ ద్వారా మన జిల్లాలో మంచి మంచి ఇన్నోవేషన్ చేయిస్తూ, మంచి మంచి సైంటిస్ట్ని ప్రమోట్ చేస్తూ, సైన్ పిల్లల్లో మంచి సైంటిఫిక్ టెంపర్ తీసుకొస్తూ, మనకున్న సొల్యూషన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయో అవన్నిటికీ సొల్యూషన్, కాస్ట్లీ సొల్యూషన్ కాకుండా అఫోర్డబుల్ సొల్యూషన్ కనుక్కుంటూ విజయవాడ నగరాన్ని అలాగే ఎన్టీఆర్ జిల్లాని టెక్నాలజీలో ఇన్నోవేషన్లో అగ్ర అగ్రగామిగా నిలపడానికి జిల్లా యంత్రాంగం ద్వారా మేము కృషి చేస్తున్నాము. దీనికి దీంట్లో భాగంగా మన జిల్లాకి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ స్పోక్స్ని శాంక్షన్ చేసిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఏదైతే కంపెనీస్ ఉన్నారో, ఏదైతే ఏజెన్సీస్ ఉన్నారో, అలాగే ఇప్పుడు పనిచేస్తున్న ఆ పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చి మీ మీకు కావాల్సిన ఇన్నోవేషన్స్ ఇక్కడ ఏదైతే స్టార్టప్స్ ఉన్నాయో దాన్ని మీరు అడాప్ట్ చేసుకుని వాళ్ళకి నర్చర్ చేసి వాళ్ళకి సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళి ఒక సైంటిఫిక్ టెంపర్గా మనము ఇన్నోవేషన్ స్పోక్స్ ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే మన జిల్లాని ఈ ఆవిష్కారంలో అలాగే ఇన్నోవేషన్స్లో ఇలాగ న్యూ స్టార్టప్స్లో నెంబర్ వన్గా నిలపడానికి అందరూ సహాయపడాలని సహకారపడాలని కోరుకుంటున్నాను. Thank you.